ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. కృత్తికా నక్షత్ర ఫల విభాగం. కృత్తికా నక్షత్ర ఫల విభాగం. ఈ కృత్తికా నక్షత్రంలో జన్మించిన వారు బుద్ధిమంతులు, తేజవంతులు, కీర్తివంతులు కాగల అవకాశాలు ఉన్నాయి. వీరు తిండిపోతులనే చెప్పాలి. అయినా బంధుప్రియులు, స్వయం కృషితో మంచి పేరు ప్రతిష్టలు, కీర్తి కిరీటాలు, కీర్తి శిఖరాలు అధిరోహిస్తారు. కంఠ ప్రాంతంలోని పుట్టుమచ్చ ఉంటుంది వీళ్ళకి. ఈ కృత్తికా నక్షత్రంలో జన్మించిన వారు పొడవగు శరీరం కలవారు, మంచి గంభీరత కలిగి చక్కని అవయవ సౌష్టం చేత ప్రకాశవంతంగా ఉంటారు. వీరికి కపటాలు చాలా తక్కువ, అంటే కపటం లేనివారు. కానీ ఇతరులతోటి చాడీలు చెప్పే గుణం మాత్రం ఉంటుంది. బహు యోచనాపరులు, నిరంతరం ఆనందంగా ఉండవలెనని కాంక్షిస్తూ ఉంటారు. తమ జీవిత భాగస్వాములతో కలిసి సుఖభోగ భాగ్యాలు అనుభవించేవారై ఉంటారు. వీరికి మంచి విద్యాబుద్ధులు ఉంటాయి. బాల్యమునందు విద్యకంత రాయినప్పటికీ విద్యలయందు రాణిస్తారు. రక్తస్పర్శ గల బంధువర్గములు అందులేని బంధువర్గం వాళ్ళకి ప్రేమాభిమానాలు వీరికి బహు ఎక్కువగా ఉంటాయి. వీరి కంఠానందు శుభ లక్షణాలు కలిగి ఉంటారు. విఖ్యాత కీర్తి వీరికి లభించి స్వార్జిత ఐశ్వర్య సంపదలతో కూడి బహుభాగ్యవంతులవుతారు. సంతానము స్వల్పమైనను ఉత్తమ సంతతి కలిగిన వారుగా గుర్తించబడతారు. తమ హృదయ గతమైన పాప బలహీనతలకు చాలా దూరంగా ఉండడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. మానసిక నిగ్రహం చాలా తక్కువగా ఉంటుంది. కోపం మాత్రం తాసుపాము అయితే చర్రమని లేచిపోతారు.
ఇక ఈ కృత్తికా నక్షత్రం ప్రథమ పాదంలో గురువుది ధనాంశ కావున ధనికులు, ప్రతాపవంతులు, నిపుణులు అవుతారు. బహు ప్రశంసనీయమైన బుద్ధి కుశలత కలిగి సమయోచిత ప్రజ్ఞ ప్రతాపం కలిగి అఖండమైన కీర్తిని పొందుతారు. ధనం పుష్కలంగా ఉంటుంది. సంతాన వృద్ధి ద్వారా సుఖశాంతులు లభిస్తాయి వీరికి. ఇక రెండవ పాదం వారు శనిది పాపాంశ అవుతుంది. వీరు పాపకర్ములు, వైశ్యవాటిక జీవనములు చేస్తూ ఉంటారు. చెడు కార్యాలు ఎక్కువగా ఓలర్చుటి యందు విఖ్యాత వహిస్తారు. వీరి ఆలోచనలు ఎప్పుడూ కూడా పాపకార్యాలందే లగ్నమై ఉంటాయి. భార్యను నిరాదరించి వేశ్య గృహమున నివాసము చేయుతూ జోదరులై కాలం గడుపుతూ ఉంటారు. ఇక మూడవ పాదం కూడా శని భగవానుడు ఉగ్రాంశలో ఉన్నందువల్ల నైపుణ్యం ఉన్న మందబుద్ధులు వీళ్ళు. చెడు సావాసాలు చేస్తూ ఉంటారు. చెడు సావాసాలు చేస్తూ ఉంటారు. వీరి గుణములు అంత మంచివి కావు. దుష్టజనులతో సావాసము, దుష్ట కార్యాలయందు నిమగ్నమై ఉంటారు. దారిద్ర్యము, ప్రమాదము వీరిని వెన్నంటే ఉంటూ ఉంటాయి. ఇక నాలుగవ పాదం గురువుది, గురు భగవానుడిది ఉత్కృష్టాంశ అన్నమాట. ఇందు జన్మించిన వారు విద్యా వినయ సంపన్నులు, ధార్మిక జీవనం గడుపుతారు. విద్యా వినయ సంపన్నులు, ధార్మికమైన జీవితం గడుపుతారు. ఉత్కృష్టమైన పదవులను అధిరోహిస్తారు. వినయాది సద్గుణాలు వీరికి భూషణాలుగా ఉంటాయి. ధార్మిక బుద్ధి, సత్యవాదము కలిగి సకల సౌఖ్యాలు, సుఖాలు అనుభవిస్తూ ఉంటారు. ఈ కృత్తికా నక్షత్రమునందు Maninaga, okay, good morning, good afternoon. ఈ కృత్తికా నక్షత్రమునందు జన్మించినది స్త్రీలు కోమలమైన శరీరము కలిగి, చంచలమైన నేత్రాలు, అమాయకత్వము, శీలత్వము కలిగి ఉంటుంది. చూపురులకు దిగ్భ్రాంతి కొలపగల ఒక అవ్యక్త ప్రకాశం వీరిలో గోచరిస్తూ ఉంటుంది. వీరు శాశ్వతత్వ శరీరము దుర్బలత్వం వలన వీరికి కోపము అధికంగా ఉంటుంది. సత్కర్మాచరణము, దైవభక్తి గలవారు 10 మంది చేత ప్రశంసించబడుతూ ఉంటారు. ఉభయ వంశముల వారిని వారి కీర్తిని ఇనుమడింపజేయగల సామర్థ్యం ఉంటుంది. మణినాగా ఏంటో ఓహోహో. ఈ కృత్తికా నక్షత్రంలో బాల్యంలో కొంత ఇబ్బందికరంగానే ఉంటుంది. ఈ కృత్తికా నక్షత్రం జననంకు దోషప్రదమైనది. ఇందలి మూడవ పాదమునందు పురుషులు జన్మించిన తండ్రికి శిశువు తండ్రికి శిశువుకి, స్త్రీ జన్మమైన తల్లికి శిశువుకి కూడా దోషం సంభవిస్తుంది. ఈ దోషం సుమారుగా 6 మాసాల వరకు ఉంటుంది. తైలవాలోకనం గావించి, అంటే ముఖావలోకనం గావించి శాస్త్రోక్తంగా శాంతి ప్రక్రియ జరిపించుకుని కనుక శుభకరంగా ఉంటుంది. మిగిలిన పాదాలలో దోషం సామాన్యంగా ఉంటుంది. కాబట్టి ముఖావలోకనం, రుద్రాభిషేకం జరిపించుకోవడం యుక్తంగా పరిగణించాలి. ఈ కృత్తికా నక్షత్రం ప్రారంభించింది మొదలు 8 గంటలు విషపూరితమై 1 గంట 36 నిమిషాలకు పరిశుద్ధం కాగలుగుతుంది. ఈ విషకాలములో అన్ని శుభకార్యాలు నిషేధించుట చాలా ఉత్తమం. ఈ కృత్తికా నక్షత్రంతో కూడిన ఆదివారం, సోమవారం, మంగళవారం, గురువారంలో అశుభకరం. వీటితో కూడి సప్తమ తిథి కలిస్తే కనుక మృత్యుప్రదంగా భావించాలి.
ఈ రాశివారు, ఈ నక్షత్రం వారు 6 సంవత్సరాల పరిమితి గల రవి మహాదశలో జననం చేయడం జరుగుతుంది. ఈ జాతకులకి 3వ సంవత్సరం జ్వరభయం, 5, 7, 12 కూడా అనారోగ్య సూచనలు, 21వ సంవత్సరంలో కూడా అనారోగ్య సూచనలు కలుగుతాయి. లలిత కళల్లో ప్రవేశం ఉంటుంది. తగుపాటి హోదా గల ఉద్యోగం, శిల్ప వాస్తు కళల స్పర్శ, స్త్రీ దేవతోపాసన, శాస్త్రాధార జీవనం ఉంటాయి. నరాల బలహీనత, పాదాలకు పీడ, మధుమేహం, మరే ఇతర వ్యాధులకైనా ఆస్కారం ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. వీరి అజాగ్రత్త కారణంగా ఈ తార ఆయుధ ఘాతకాలకు కూడా కారకత్వం వహిస్తూ ఉంటుంది. ఇది నేను కృత్తికా నక్షత్రం ఫల విభాగం గురించి చెప్పాలనుకున్నాను. దయచేసి మన ఛానల్ని ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయమని వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. జై గురుదత్త, శ్రీ గురుదత్త.